అంటే అర్థం ఏంటంటే మన భౌతిక స్థితిని గురువు అర్థం చేసుకుంటాడు, ఆయన ఎంత మనకు కావాలో అంత ఇస్తారంతే. సో మన భౌతిక అవసరాలు మనకి ఎంత కావాలి గురువు కృష్ణ ఇవ్వరు, మనకి ఏం కావాలో ఇస్తారు. తేడా ఉందా? నా ప్రపోజల్ ఉండొచ్చు, నాకు ఇంత కావాలి అంత కావాలి, కానీ గురువు ఏం చేస్తారు, నీకు ఎంత కావాలో అంత ఇస్తారు, నువ్వు అడిగింది ఇవ్వరు. సో దానికి దీనికి తేడా చాలా తేడా ఉంది. మనం లిస్ట్ ఇచ్చి ఇవన్నీ, కానీ దా లిస్ట్లో ఏది కావాలో అది ఇస్తారు, ఏది ఎంత అవసరమో అంత ఇస్తారు, నువ్వు అడిగిందల్లా ఇవ్వటం కాదు. అందుకే సర్వదేవో మయో గురు. మన పోషణ నిమిత్తం మన ఆత్మ శరీరం కలిసి ఉండటం కోసమని, తద్వారా ఈ శరీరాన్ని ఒక సాధన సాధన చేయటానికి ఒక యంత్రంగా వాడుకోవటం కోసమని, దాని నిమిత్తం మనకి ఎంత కావాలని భగవంతుడు మనకి, గురువు మనకి అంత ఏర్పాటు చేస్తారు, ఎక్కువ కాదు తక్కువ కాదు. దాంతో సంతృప్తిగా ఉండి మనం మన సేవలు కొనసాగించాలి. సో అందుకే సర్వదేవమయో గురువు అంటే మన భౌతిక అవసరాలు కూడా ప్రభుపాద అంటే మన ఆచార్య వాటిని కూడా పరిగణలో తీసుకుంటారు. అంటే ఆ భౌతికత్వం వేరు, ఇది కాదు వేరని కాదు, అది కూడా తీసుకుంటారు, కానీ ఎంత కావాలంత ఇస్తారు. ఒక ప్రభుపాద ఒక అతను శిష్యుడు చాలా చక్కగా సేవ చేసేవాడు, నందకుమార్ దాస్ అని. సో ఆయన ఇంకా ప్రభుపాద మార్చేవాడు సేవకులు. ఆయన మార్చగానే ఆయన వెళ్ళిపోయారు. ప్రభుపాద చెప్పారు, నువ్వు యాక్చువల్లీ నువ్వు నా సన్యాస క్యాండిడేట్ అని. ప్రత్యక్షం చెప్పలేదు, పరోక్షంగా ఇతరులకు చెప్పాడు. నేను చాలా బాగుంది సాధన, నిష్టగా ఉన్నాడు. కానీ ఆయన వదిలేసి వెంటనే బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఇండియా నుంచి బంగారము చీరలు అని తీసుకెళ్ళి విదేశాలు ఎక్కడెక్కడ అమ్మటం ఆరంభించారు. సో ప్రభుపాద్ ఆయన బాంబేలో కలవటానికి వచ్చారు. సో ప్రభుపాద్ కలవటానికి వచ్చినప్పుడు ఆయనకు ఒక గది లేదు, గది బయటకు పడుకోవడానికి ఇచ్చారు. కానీ ఆ రోజు బాగా అలసిపోయి అతను అలారం పనిచేయక మంగళారతికి లెగలేదు. అప్పుడు ఆశ్రమంలో బ్రహ్మానంద స్వామి అని ప్రభుపాద శిష్యుడు, ఆయన స్ట్రిక్ట్ అనమాట. ఈయన మంగళారతి రాలేదని get out of the temple అన్నారు ఆశ్రమం నుంచి. సో ఆయన ఇంకా లేదండి నా అలారం మోగలేదు అందుకే లేదు లేదు అలసిపోయాను కూడా వినలేదు, నువ్వు గెట్ అవుట్ అన్నారు. సో ఆయన వెళ్ళిపోయారు. ఇక్కడ హోటల్లో ఉన్నారు. వెళ్ళి మళ్ళీ ఏం కలుస్తాము, సాధన కూడా చేయలేదు, ఈయన కూడా ఉన్నాడు అక్కడ పెద్ద మనిషి టెంపుల్ కమాండర్, మళ్ళీ ఆయన ఎదుర్కోవాలి అని చెప్పేసి వెళ్ళొద్దు అనుకున్నారు. కానీ వెళ్ళారు. వెళ్ళగానే వచ్చావా ప్రభుపాద నీ గురించి అడుగుతున్నారు, రేపు సన్యాసం అంటే నీకు అన్నారు.
మరుసటి రోజు సన్యాసి. సో ఆయన మనసులో కూడా ఉండింది, కానీ ప్రభుపాద డైరెక్ట్ చెప్పలేదని చెప్పి ఆయన పట్టించుకోలేదు. సో ఈయన బిజినెస్లో దిగాడు, ఇవన్నీ వద్దులేదని చెప్పేసి ప్రభుపాద ఏం చేశారు, ఆయన సన్యాసి ఇచ్చేశారు. ఆయన పెళ్లి కాలేదు కానీ సన్యాసి ఇచ్చేశారు. సో ఆయన సన్యాసి అయిపోయాడు. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ప్రభుపాద? నువ్వు ఆఫ్రికాకి వెళ్ళమన్నారు. ఓ ఇంకెక్కడన్నా అమెరికాలో ఉంటే తెలిసిన ప్రాంతం చేసుకుంటామంటే వెళ్ళారు. అక్కడ ఏమైంది, అప్పుడే ఏదో సివిల్ వార్ జరుగుతుంది. సో వీళ్ళందరినీ బందీ చేశారు. వెళ్ళటం ఏర్పాట్లు బందీ చేశారు, ఒక రూమ్లో పెట్టారు. అక్కడ విపరీతమైన దోమలు, ఇంకా శరణార్థులంతా ఉన్నారు అక్కడ యుద్ధంలో, అంటే పక్కన తీసిపెట్టిన వాళ్ళు. ఈయనతో పాటు ఇంకొక సన్యాసి ఉన్నారు, నవయోగేంద్ర స్వామి. ఆయన భారతీయుడు, భారతీయ శరీరం ఉంది కాబట్టి వాళ్ళు భారతీయులు వ్యతిరేకంగా ఉన్నారు ఆ కంట్రీలు, కెన్యా బ్రిటిష్. సో ఈయన మీద బాగా సీరియస్గా అయ్యారు. ఈయన అదే డ్రెస్లో ఉన్నారు, ఈయన ఇద్దరు వేధిస్తున్నారు, సరిగ్గా భోజనం పెట్టట్లేదు. సో ఆయన నరకం చూశారు అక్కడ సన్యాసం తర్వాత. సో సన్యాసం వచ్చింది కదా, ఇంకా నాకు మహాప్రసాదం కాదు, కెన్యాలో ఏ తినాల్సి వచ్చింది. తర్వాత ప్రభుపాద తెలిసిన తర్వాత వాళ్ళంతా అక్కడ అయిపోయి మళ్ళీ తిరిగి వచ్చారు. తర్వాత ప్రభుపాద అన్నారు, నువ్వు ఆ పర్టికులర్ సన్యాసితో వెళ్ళమన్నారు. సో ఆయనతో వెళ్ళారు. తర్వాత.